ఫోన్ చేసిండు, 12 అవుతుంది, 11:30కి అయిపోయింది.
ఏమమ్మా కళ్ళు కనబడుతున్నాయా?
ఒక్కటి కనబడతలేదు సార్.
ఒకటి ఆపరేషన్ చేసిందా?
చేసి నువ్వే చేసి.
నేనే చేసిందా? బాగా పైసలు ఇచ్చినావా? ఎన్ని ఇచ్చినావు?
ఫోన్ ఎందుకు?
Thank you.
ఒక్క నిమిషం జరుగు.
స్వస్థ నారి సశక్త పరివార్ సంబంధించినటువంటి ప్రోగ్రాంకి తమ అమూల్యమైన సమయం ఇచ్చి వచ్చినటువంటి గౌరవ
Patient come జ్యోతి
పాప
మేడం ఎవరు ఇక్కడ స్టాఫ్ ఎవరు ఉన్నారు ఇక్కడ దగ్గర? ముస్లిం పేషెంట్
చెప్పండి, మీ పేరేంటండి? కూర్చోండి ఒకసారి. మైక్ కూర్చో. ఇక్కడ వెనక పెట్టుకోవాలి. గోళీలు ఉన్నాయి, ఎలా తీసుకోవాలో చెప్తాను మీకు.
ఏంటిది?
ఈరోజు मेरा अम्मा का आंख ऑपरेशन होना कहते
దాంతో పాటు ఏమైనా తిన్నాక
आपका
पहले टेस्ट कराओ. ఒకటి చేసామా?
ఇది చేసిర్రు కదా ఇది.
ఒకటి చేసినాం సార్ మనం.
गले में तकलीफ है, कितने दिनों से? 2 दिनों से। आपको गैस की तकलीफ या छाती में जलन, पेट में जलन, ऐसा कुछ होता है?
క్యాంప్స్ కాకుండా ఈవెన్ మెడికల్ కాలేజు, సిహెచ్సిలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో కూడా టెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా పల్లెలలో ఎవరైతే రాలేరో, స్త్రీలు ఎవరైతే రాలేరో ఇక్కడ అతి ప్రతిష్టాత్మకంగా ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే మెయిన్గా ఆడవాళ్ళకి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది పర్టికులర్గా ఎంఫసిస్ చేయడము, దాని మీద స్ట్రెస్ చేసి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే పర్టికులర్గా కొన్ని ప్రోగ్రామ్స్ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు మనకు ఆడవాళ్ళకు ఏ రకమైన సమస్య ఉన్నా కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఉదాహరణ కనుక గర్భిణులను చూస్తే గర్భిణులను నమోదు చేయడము, గర్భిణులను టెస్ట్ చేయడము, రక్తహీనత ఉందా లేదా అనేది వాళ్ళకి టెస్ట్ చేయడము, తర్వాత ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ చేయడము, నార్మల్ డెలివరీ కౌన్సిలింగ్ చేయడం అనేది జరుగుతుంది. గైనకాలజిస్ట్ ద్వారా కన్సల్టేషన్ జరుగుతుంది. ఇందులో అన్ని రకాల స్పెషలిస్ట్ ద్వారా మనం కన్సల్టేషన్ చేస్తా ఉన్నాం. డర్మటాలజిస్ట్ ద్వారా చర్మ సంబంధించి, స్త్రీలకు సంబంధించి చర్మ సంబంధించి సమస్య చూడడం జరుగుతుంది. సైకాట్రిస్ట్ ద్వారా మానసిక సమస్యలు ఏమైనా ఉంటే టెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫిజిషియన్ ద్వారా బీపీ, హైపర్ టెన్షన్, షుగర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా ల్యాబ్ టెస్ట్లు, మన తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ ఏదైతే ఉందో అందులో 135 రకాల టెస్టులు ఉన్నాయి. సుమారుగా ఆ టెస్ట్ల విలువ మనకు 10,000 కంటే ఎక్కువనే ఉంటుంది ఆ టెస్ట్ల విలువ. ఆ టెస్టులు కూడా మనకు ఎక్కడైతే క్యాంపుకి వస్తారో ప్రజలు వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. అన్ని 134 రకాల టెస్టులు మన ప్రైవేట్లో చేస్తే 10,000 కంటే ఎక్కువ అవుతుంది. ప్రభుత్వం ఫ్రీగా ఉచితంగా చేస్తా ఉంది. అది
పేషెంట్లందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి సహకరిస్తున్నందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. मैं सबको सलाम और ये प्रोग्राम जो सक्सेस करे, सबको शुक्रिया भी अदा करता हूँ। చాలా మంచి కార్యక్రమం దేశవ్యాప్తంగా చేయాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నేతృత్వంలో పిలుపునిస్తే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడున్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ స్టాఫ్ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, primary health centers, community health centers, దాంతో పాటుగా సబ్ సెంటర్స్, పల్లెల్లోని ఆరోగ్య మందిరాలు అందరూ కూడా కలిసి ఈనాడు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు అందరూ కలిసి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మహిళలకి ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టిన అనే విషయంలో ఒక డాక్టర్గా కావచ్చు, ఒక శాసనసభ్యునిగా ప్రత్యేకంగా తెలియజేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమం healthy women and empowered women ఈ దేశానికి అవసరమనే ఒక నినాదంతో నారీ శక్తి, అదేవిధంగా సశక్త్ పరివార్ అనే హిందీలో చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మొదటి నుంచి కూడా మనం ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం, ఇంగ్లీష్లో హెల్త్ is wealth అంటాం. ఆరోగ్యం మంచిగా ఉంటేనే అన్ని మంచిగా ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో మన ఆడ పాప కావచ్చు, ఆడ కూతురు కావచ్చు, ఆడబిడ్డ కావచ్చు, మా అమ్మ కావచ్చు, అందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది. ఒక ఆరోగ్యమైన మహిళ ఉంటే మొత్తం కుటుంబాన్ని కూడా చక్కదిద్దుకునే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మహిళలు బలహీనంగా ఉంటారని కాదు, కానీ మహిళలకు కుటుంబ పోషణ విషయంలో కావచ్చు, ఉడకపోతుంది బాధ్యతలు ఒక్కొక్కసారి చెప్పాలంటే నేను అతిశయోక్తి చెప్తలేను, కానీ మాకంటే ఎక్కువ పని వాళ్ళకే ఉంటుంది. మేము బయట బాగా తిరుగుతుంటాం కానీ మా ఇంట్లో అప్పుడు మా అమ్మ కావచ్చు, ఇప్పుడు మా మిస్సెస్ కావచ్చు, ఇంటి బాధ్యత కూడా చాలా పెద్దగానే ఉంటుంది. మన అన్నిటికంటే ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిల కంటే కూడా భిన్నంగా వారు ఒక ఏజ్ తర్వాత నెలకు 5 రోజులు ఈ మెన్సెస్ కావచ్చు, ఆ తర్వాత పెళ్ళైన తర్వాత 9 నెలలు మరో జన్మనిచ్చే విధంగా ఒక పాపాయిని నిండు గర్భిణిగా మోస్తూ ప్రసవించే పరిస్థితి, ఆ తర్వాత పాలిచ్చి మళ్ళొక సంవత్సరం 2 సంవత్సరాలు పెంచే పరిస్థితి, ఇవన్నీ కూడా మహిళ పైన ప్రత్యేకమైన భారం పడుతుంది. మరి అలాంటి భారాన్ని మోసే మన ఆడబిడ్డలు కావచ్చు, మన మహిళల ఆరోగ్యం పట్ల ప్రభుత్వాలు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం చాలా అభినందనీయం. అది బాధ్యతాయుతంగా చేయాల్సిన బాధ్యత అటు వైద్య సిబ్బంది పైన, అటు డాక్టర్లు సిబ్బంది అందరి పైన, వీటిని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత కూడా మన ప్రజలపైన ఉంటుంది. మరి ముఖ్యంగా మన మహిళా సంఘాల వారు కావచ్చు, మా యువత కావచ్చు, ఇక్కడ ఉన్న మా నాయకులు, వారి అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పెద్దల ద్వారా ఈ కార్యక్రమంలో నిరంతరం జరిగే కార్యక్రమంలో సేవలు ఉపయోగించుకోవాలి. కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అంటే మన రాయికల్ లాంటి, ధర్మపూర్ లాంటి, కోరుట్ల, మెట్పల్లి లాంటి వాటిల్లో వైద్య విధాన పరిషత్ కావచ్చు, జగిత్యాల government general hospital medical కాలేజీలో ప్రతిరోజు అన్నీ ఉంటాయి. కానీ మారుమూల గ్రామాలలో, బస్తీలలో కూడా ఒక అవగాహన పెంపొందించాలని ఈరోజు ఈ ఖిలాగడ్డ ప్రాంతంలో చెవు, ముక్కు, గొంతుకు సంబంధించిన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి డాక్టర్ శ్వేత గారు మన ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తారు. ఆ మేడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించింది. ఇప్పుడే చెప్పారు డాక్టర్ శ్వేత గారు, ముక్కుకు సంబంధించి కోసు పెరిగితే కావచ్చు, ముక్కు బొక్క వంకర ఉంటే కావచ్చు, కుతికెల ఆపరేషన్లు కావచ్చు, చెవుల చీము కారితే కావచ్చు, వినికిడి తక్కువ ఉంటే కావచ్చు, వీటన్నిటికీ ఈరోజు ఇక్కడ పరీక్షలు చేయడం, మందులు చేయడం, కాకపోతే అవసరం ఉంటే ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేడం చెప్పడం చాలా అభినందనీయం. I appreciate you madam, thank you very much. మరి ఈరోజు ఈ ప్రోగ్రాంకు నేను ప్రత్యేకంగా వస్తానని చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే నేను వచ్చినా రాకుండా ఇక్కడ కార్యక్రమం నడుతుంది. కానీ ఇక్కడ శాసనసభ్యునిగా మీరందరూ గెలిపించిన వానిగా, ఈ ప్రాంత డాక్టర్గా, మరి మా అంతా కూడా డాక్టర్ సోదరులు, మా వైద్య సిబ్బంది అంతా కూడా కుటుంబ సభ్యులాగా ఉంటారు. ఇంత గొప్ప కార్యక్రమం ఇక్కడ నడుస్తున్న సందర్భంలో ఒక మీడియా ద్వారా కూడా ఒక సందేశం ఇవ్వాలి. ఎందుకంటే నిన్న కూడా చెప్పినాను, కొంతమంది ఇక్కడికి వస్తారు కావచ్చు. ఇవాళ ఈ కార్యక్రమంలో భాగంగా వైద్యానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, prevention is better than cure అన్నట్టు రోగ నివారణకు కూడా అంతే కంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. రోగాలు వచ్చినాక మంచి చేసుకునే దానికంటే బీమారు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనుకోకుండా జరిగే యాక్సిడెంట్లకు మనం ఏం చేయలేం కావచ్చు, కానీ కొన్ని మనం మంచి ఆహారపు అలవాట్లు కావచ్చు, మంచి ఆరోగ్యానికి సంబంధించిన వ్యాయామాలు కావచ్చు చేస్తే మనకు డెఫినెట్గా బీమార్లు తక్కువవుతాయి. ఇప్పుడు ఇచ్చిన దాంట్లో ఒక చిన్న చిట్కా చెప్పారు, నిన్న కూడా చెప్పిన, ఇవాళకి వెళ్ళి ప్రతి మహిళ ఇంటి లోపల ఎంత చక్కెర వాడుతున్నారో అందులో 10 పైసలు తక్కువ చేయరు, ఎంత నూనె వాడుతున్నారో అందులో 10 పైసలు తక్కువ చేయరు, ఎంత ఉప్పు వాడుతున్నారో అందులో 10 పైసలు తక్కువ చేయరు. రోజు అన్నం తినే దాంట్లో కొంచెం చారాన్ని తక్కువ చేసి కొద్దిగా రొట్టెనో, జొన్న రొట్టెనో, గోధుమ రొట్టెనో కొంత మార్పు.
ఇక డబ్బులు ఉన్న వాళ్ళు మిల్లెట్స్ అంటారు, ఇంకేమంటారు, మైక్రో న్యూట్రియంట్స్ అంటారు. అంత దూరం మాట్లాడకుండా సామాన్య ప్రజలు నివసించే ప్రాంతంలో జరుగుతున్న క్యాంపుకు సంబంధించి ఈ రకంగా కొన్ని మనం పాటించి దురలవాట్లైన మన గుట్కా కావచ్చు, పాన్ కావచ్చు, మందు కావచ్చు, విస్కీలు, బీర్లు, సిగరెట్లు, ఇక గాంజా గింజా అయితే దగ్గరికి రానియద్దు. గాంజాయి కుటుంబాలు ఇటు కొంచెం దూరం ఉంటే తప్పకుండా మన ఆరోగ్యం బాగుంటుంది. దాంతో పాటుగా యోగా ఇట్లాంటివి కూడా బాగా చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, మరి మా మీడియా మిత్రులు కూడా ఒక మాట చెప్పగానే ఇంత దూరం వచ్చారు. నిన్న కూడా చెప్పిన మీడియా బాధ్యత చాలా విషయాల్లో కూడా యాక్టివ్ ఉండాలి. మన స్థానిక మీడియా కూడా నిరంతరం ఈ జరిగే వైద్య కార్యక్రమాలు కావచ్చు, విద్యా కార్యక్రమాలను కూడా ప్రసారం చేస్తూ యువత లోపల ఒక మార్పు వచ్చే విధంగా చూడాలని చెప్పి కోరుతూ, మరి ఈనాడు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఈ కార్యక్రమానికి మరి టైం పెట్టకండి, కొంచెం పేషెంట్లు లేట్గా వచ్చినా కానీ ఉండి చూసి కంప్లీట్ చేయాల్సింది కూడా కోరుతాను. Thank you.